సో ఇక్కడ నుంచి most important part of the house అండి, puja room.
Pooja room. So main important ఇదే అండి పూజా రూమ్.
యా,
పూజా రూమ్ అనేది మెయిన్‌గా ఏంటంటే సపరేట్‌గా కావాలి అని చెప్పేసి చాలామంది అంటారు. దానికి సంబంధించి ఒక స్పేస్ అయితే కావాలి మాకు అని అంటారు.
అవును
సో ఇక్కడ ఒక రూమ్ లాగా ఇవ్వకుండా మీరు ఈ విధంగా డివైడ్ చేసి ఇచ్చారు.
అవునండి. యాక్చువల్గా అయితే రూమ్ లాగా యూస్ చేయొచ్చు దీన్ని.
ఆ!
కాకపోతే ఏంటంటే బిల్డర్ ఇచ్చిన దాంట్లో అయితే ఒక రూమ్లా లేదు.
Okay.
Okay, we had to create it. So నేనేం చేసుకున్నానంటే దీన్ని గ్లాస్తో క్రియేట్ చేసాం అంతే.
హ్మ్. హ్మ్.
సో that ఏంటంటే ఆ డివిజన్ హెవీగా హెఫ్టీగా అనిపించకుండా కొంచెం నీట్గా ఉంటుందని చెప్పి ఒక గ్లాస్తో డిజైన్ చేసుకున్నాం.
ఓకే.
దీని బయట వచ్చేసి మొత్తం ఇది బ్రాస్ ఐటమ్ అండి, అష్టలక్ష్మి ఇల్లు.
ఓకే. హుహు.
ఓకే, అష్టలక్ష్మి ప్రతి దానికి ఒక మంచి స్పాట్ లైట్ పెట్టేసి యాంటిక్ ఫినిష్లో బ్రాస్తో చేసాం అనమాట.
ఓకే. సో ఒక గ్లాసు, ఈ గ్లాస్‌కి మళ్ళీ లోటస్ లాగా ఇచ్చారు. హ్యాండిల్ చాలా బావుందండి.
యా, పీకాక్ హ్యాండిల్ ఇచ్చాం.
పీకాక్స్ ఇచ్చే హ్యాండిల్స్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
సో ఏంటంటే డోర్స్ లోపలికి బయటికి రెండు రకాలుగా ఓపెన్ చేసుకోవచ్చు.
ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే.
సో ఈ లోపలంతా కూడా మొత్తం కస్టమైజ్డ్ అండి ఇది.
హ్మ్.
ఓకే, ఇదంతానేమో మనకి లోటస్ ఇచ్చి దానికి మంచి ఒక స్టెమ్ లాగా క్రియేట్ చేసాం.
హ్మ్.
ఇదంతా లోటస్, ఇదంతా మొత్తం తంజావూరు పెయింటింగ్స్ అండి.
హ్మ్.
ఇవన్నీ కస్టమైజ్డ్ అండి.
హుహుహు.
ఓకే, సో హ్యాండ్తో చేశారు. 3 months ఒక ఆవిడ చేసి ఇచ్చారనమాట ఇవన్నీ.
ఓహ్! నైస్. నైస్. సో ఈ గాడ్స్ అంటే ఈ దేవుడి ఫోటోలు ఇవి ఉండాలి అని చెప్పేసి వాళ్ళ హ్మ్.
వాళ్ళదే అండి, క్లయింట్ది. సో ఆవిడ ఏంటంటే మొత్తం అందరూ వచ్చేలాగా ఒక 6 ఫ్రేమ్స్ మధ్యలో వెంకటేశ్వర స్వామి వాళ్ళు ఇష్టమైన ఆయన్ని అలా ప్లాన్ చేసుకున్నారనమాట.
హ్మ్. ఓకే.
పైన మాత్రం మనం శ్రీచక్రంతో కంప్లీట్ చేసాం.
శ్రీచక్ర యంత్రం ఇచ్చారు. బ్యూటిఫుల్‌గా ఇచ్చారు. అండ్ మొత్తం కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ గాడ్స్ అండి దేవుడి ఫోటోలన్నీ కూడా మనకి పైన మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యే విధంగా గ్లాస్ ఇచ్చారు.
యా, రిఫ్లెక్ట్ అవ్వేలాగా గ్లాస్ ఇచ్చామండి. ఇదంతా గ్లాస్ మీద కస్టమైజ్డ్ అనమాట. ఇది customized Glass.
nice. Nice idea అండి.
సో ఇక్కడ కూడా ఏంటంటే వుడ్ పార్టీషన్ ఇస్తే చూడటానికి హెవీగా ఒక రూమ్ పెట్టినట్టు ఉంటుంది కాబట్టి గ్లాస్ పార్టీషన్తో కంప్లీట్ చేసాం.
ఆ! మొత్తం కూడా. ఓకే. నైస్.
సో కింద నుంచి చూసినా కూడా మీకు ఇవంతా బాగా కనపడతాయి. మెయిన్ డోర్ నుంచి చూసినా కూడా బాగా కనిపిస్తుంది అంతా.
కనిపించే విధంగా. అవును. అవును. అవును.